Hello guys, welcome to Mahesh Travel Vlogs. Kashi tour day 5. So మేము ఈరోజు కూడా ఎర్లీగా లేవడం జరిగింది. ఎందుకంటే మేము ఈరోజు వచ్చేసి గయా వెళ్తాం అనమాట. గయా, బుద్ధ గయా, అలాగే అక్కడ గయాలో ఉన్న శక్తిపీఠం శ్రీ మంగళగౌరి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఈ గయా వచ్చేసి కాశీ. నిన్న మేము కాశీ నుండి అయోధ్య అయితే వెళ్ళి రావడం జరిగింది. సో మాకు ప్రాపర్గా రెస్ట్ అయితే లేదు, ఎందుకంటే చాలా లాంగ్ ఉంది కదా. సో మేము రిటర్న్ జర్నీలోనే పడుకోవడం జరిగింది. మిడ్ నైట్ మాకు వచ్చేసరికి 11, 12 ఆ టైం అయిందనమాట నైట్. సో వచ్చేసి మేము ఒక 2-3 అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ ఎర్లీగా లేచి 4, 4:30కి ఆ టైంలో లేచి మళ్ళీ మేమైతే ఇప్పుడు ఇక్కడికి గయాకైతే ఎర్లీగానే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో మనం లాంగ్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే మనకి ఇక రెస్ట్ అనేది మనం మర్చిపోవాలి, ఎందుకంటే మనం వచ్చిన పని అయితే మనం చూసుకోవాలి. సో ఆ విధంగానైతే మేము యాక్టివ్గా ఉండి చాలా ఇవన్నీ అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. మేము బస్సులో అయితే ట్రావెల్ చేయడం జరుగుతుంది. బస్సు ఇంకొకటి ఏంటంటే రోడ్స్ కూడా బాగున్నాయి. కొంచెం ఇటు బీహార్ వచ్చిన తర్వాత రోడ్స్ కొంచెం బాగాలేదు. సో ఇటు యూపీ క్రాస్ అయ్యే వరకు అయితే రోడ్స్ బాగానే ఉన్నాయి. ఒక 6, 6.5 అవర్స్ జర్నీ తర్వాత మేమైతే ఇక్కడ గయా రీచ్ అవ్వడం జరిగింది. ఫైనల్లీ గయా అయితే రీచ్ అయినాం అనమాట. మా వెహికల్ ఇక్కడ బస్ కాబట్టి, పెద్ద వెహికల్ కాబట్టి ఇక్కడే పార్క్ చేసి ఇక్కడ ఆటో మాట్లాడుకొని మేము ఫస్ట్ ఇప్పుడు విష్ణుపాదం టెంపుల్ వెళ్తున్నాం.
कितना किलोमीटर है अभी? हाँ?
2 किलोमीटर है।
2 किलोमीटर है। क्या क्या है देखने का गया में?
गया में बहुत चीज है।
क्या क्या है देखने का?
बोध गया घूमने का, विष्णु मंदिर पूजा करने का, दर्शन करने का।
कौन सा मंदिर है हम यहाँ देखने का बड़ा?
अभी जाए विष्णु मंदिर जाओगे।
विष्णु मंदिर।
हाँ।
अच्छा, विष्णुपाद कुछ है ना मंदिर?
हाँ, मंदिर है ना।
हाँ।
मेन मंदिर है विष्णुपद है।
13-14।
हाँ।
बोध गया। पहले ये गया में विष्णु कुंड देखना है।
हाँ, ये
विष्णु कुंड के बगल में ये फाल्गु नदी है।
फाल्गु नदी है, फिर सीता कुंड है।
अच्छा, सीता कुंड भी इधर ही है बाजू?
बगल में है।
अच्छा।
फिर अक्षय वट सब है, सब घूमने जाता है। मंगला गौरी है, दर्शन करने वाला मंदिर है।
हाँ।
वहाँ जाते हैं सब दर्शन करने।
ఈ గయా వచ్చేసి బీహార్లో ఉంటుంది. పట్నాకి 100 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. గయాలో మనం ముందుగా దర్శించుకోవడానికి వెళ్తున్న టెంపుల్ విష్ణుపాదం. గయాలో మనం దర్శించుకోవాల్సిన టెంపుల్స్ వచ్చేసి 3 ఉంటాయి. విష్ణుపాదం, మంగళగౌరి శక్తిపీఠం, అలాగే బుద్ధగయ అనమాట. సో ఇప్పుడు గయాలోనే ఇక్కడ మనకు దగ్గర వచ్చేసి ఇక్కడ విష్ణుపాదం టెంపుల్, అట్లనే విష్ణుపాదం
विष्णुपादम में
कौन सा नदी में या बाजू फाल्गु नदी में ये विष्णुपाद मंदिर।
तीन लोग हैं और भी है।
नहीं है, कोई नहीं है।
बस तीन लोग हैं। मंदिर में, मंदिर में।
గుళ్ళేనంట।
మళ్ళీ స్నానం కాదు, ఆయన కాలు కడుక్కోండి, ప్రోక్షణం చేయండి అంతే.
తెలుగు మంచిగా మాట్లాడుతుంది ఈయన.
क्या हो रहा है मालूम, कोई उसकी आवश्यकता नहीं, खाली पैर धो
ఆయన పొద్దునే స్నానం చేసి వచ్చారా? ఇప్పుడు కాలు కడుక్కోండి, పిండ ప్రదానం చేయండి. తర్వాత 3 జాగాకి పిండ ప్రదానం ఉన్నారు. నది విష్ణుపాదం చెట్టు, నది పిండం నదిలో పెట్టండి, నదిలో నీరు లేదండి ఆవుకి పెట్టాలి. విష్ణుపాదం పిండం విష్ణుపాదంలో కలిపేయండి, చెట్టు పిండం చెట్టులో కలిపేయండి.
పితృ మాతృదేవతలకు పిండ ప్రదానం అమర్చే వారికి సద్గతులు కలిగించే శ్రద్ధ కర్మలు అపురూప ప్రాంతంగా గయాని పిలుస్తారు. గయాలో చేసే పితృకార్యాలు ముందటి 7 తరాలను ఉద్ధరిస్తాయని భక్తుల విశ్వాసం. పురాణాల కథనం ప్రకారం మహావిష్ణువు గయాసురుడు అనే రాక్షసుడిని ఈ ప్రదేశంలో అతని ఛాతీపై కాలు మోపి చంపాడు. విష్ణువు తన పాదంతో రాక్షసుడిని భూమి క్రిందకు నెట్టడంతో అతని పాదముద్ర ఒక రాతిలో నిలుపుకుంది. అందువల్ల మనము ఈ ఆలయంలో విష్ణుమూర్తి యొక్క పాదముద్రను పూజిస్తాము. ఈ ఆలయం 18వ శతాబ్దంలో 1787లో నాటి ఇందోర్ మహారాణి అయిన అహిల్యాబాయి హోల్కర్ పునర్నిర్మాణం చేయించబడింది.
మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనకు మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇటు నుంచి అయితే లోపలికి వెళ్ళాలి దర్శించుకోవడానికి. సో మనకి ఇక్కడ సెల్ ఫోన్స్ అయితే అలౌడ్ లేదు లోపలికి. మనం సెల్ ఫోన్ ఇక్కడనే బయటనే డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది అనమాట మెయిన్ మన ఎంట్రన్స్ వచ్చేసి టెంపుల్, విష్ణుపాదం టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడ మనకు మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు అయితే దర్శనం అయితే నిలిపివేయబడుతుంది. మళ్ళీ తర్వాత 2 తర్వాత అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ఆలయంలో అభిషేకం చేసేటప్పుడు పాలతో పాలు పాద రూపంలో చేరుతాయి. ఇది విష్ణుమూర్తి పాదము. ఈ పాదాన్ని దర్శిస్తారు. ఈ విష్ణుపాదం టెంపుల్కి ఆనుకొని ఫాల్గు నది ఉంటుంది. సో ఇక్కడ కూడా అంత్యక్రియలు అయితే జరుగుతాయి అన్నమాట ఈ నది తీరాన. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇప్పుడు ఈ రూట్ వచ్చేసి టెంపుల్ బయట నుంచి ముందుకు వెళ్తే ఇక్కడ ఫాల్గు నది వస్తుంది అనమాట. సో ఇక్కడ ఒక చిన్న టెంపుల్ కూడా ఉంది. సో ఇక్కడ అంతా కూడా ఇక్కడ దహన సంస్కారాలకు, అంత్యక్రియలకు ఇక్కడ అవన్నీ ఉన్నాయి అనమాట. సో క్రిమేషన్స్ ఇవన్నీ ఇక్కడ మనం చూసాం కదా. కాశీలో మాదిరిగానే కాశీలో మనకు మణికర్ణిక ఘాట్ కానీ హరిశ్చంద్ర ఘాట్ దగ్గర ఎలాగైతే అంత్యక్రియలు జరుగుతాయో, ఇక్కడ ఈ గయాలో విష్ణుపాదం టెంపుల్ దగ్గర ఇక్కడ ఈ ఫాల్గు నది ఒడ్డున కూడా ఇక్కడ అంత్యక్రియలు జరుగుతాయి. చూస్తున్నారు కదా మీరు ఇవన్నీ. సో ఇక్కడ ముందు నుంచి మనం వెళ్తే మనకు ఫాల్గు నది వస్తుంది.
ఇది ఫాల్గు నదికి వెళ్ళే దారి అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ముందైతే అంతా కూడా అది నది. కానీ ఇప్పుడు ఇది సమ్మర్ కాబట్టి ఇక్కడనైతే వాటర్ లేదు. సో అదే రైనీ సీజన్లో అయితే ఇక్కడ ఫుల్ వాటర్ ఉంటుంది. వాటర్ ఉన్న టైంలో ఇక్కడ చాలా హెవీ ఉంటుందన్నమాట. వాటర్ అయితే చాలా ఫుల్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీరు ఆపోజిట్లో చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక కొండ ఉంది. ఆ కొండ మీద కూడా టెంపుల్ ఉందన్నమాట. సో ఇక్కడికి గయాకి విష్ణుపాదం టెంపుల్కి వచ్చిన భక్తులు తప్పకుండా అక్కడ బోట్లో ఇటు నుంచి ఆ నది ఒడ్డుకు చేరుకొని అక్కడ ఉన్న టెంపుల్ని కూడా దర్శించుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడైతే వాటర్ లేదు కాబట్టి ఇక్కడ బోట్స్ అయితే లేవన్నమాట. మీరు ఇట్లా వాటర్ లేనప్పుడు ఏంటంటే ఇక్కడ వేరే రోడ్డు ఉందన్నమాట. బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళాలి, రోడ్డు మార్గాన్న వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని ఇక్కడ మీరు క్రిమేషన్ ఇవన్నీ కూడా జరుగుతుంది ఇక్కడ, దహన సంస్కారాలు. సో ఇక్కడ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. కాశీ తర్వాత మనము మళ్ళీ ఇక్కడనైతే నేను చూడడం జరిగింది. ఇక్కడ విష్ణుపాదం దర్శనం అయితే చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మేమైతే ఇక్కడ దగ్గరలో 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న మంగళగౌరి శక్తిపీఠానికి అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది.
ఇప్పుడు మేము ఇక్కడ విష్ణుపాద్ టెంపుల్ అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ నుంచి మనకు ఇప్పుడు మేము వెళ్తున్న ప్లేస్ వచ్చేసి కొంసా మందిర్ జారీ అభి మంగళగౌరి శక్తిపీఠ అనమాట. ఇక్కడ విష్ణుపాద్ టెంపుల్ నుంచి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది శక్తిపీఠం అనమాట. ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి కదా, 18 శక్తిపీఠాలలో ఇక్కడ ఒక టెంపుల్ అనమాట, మంగళగౌరి అమ్మవారు. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం దర్శనానికి.
అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి ఈ మంగళగౌరి శక్తిపీఠం. ఇది గయాలోనే ఉంటుంది. ఈ గయా విష్ణుపాదం టెంపుల్కి జస్ట్ 1.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో ఇక్కడికైతే మేము ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాం అనమాట. సో ఈచ్ పర్సన్కి అయితే వాళ్ళు 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ విష్ణుపాదం టెంపుల్ నుంచి ఇక్కడ మంగళగౌరి శక్తిపీఠం అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి.
ఈ మంగళగౌరి దేవాలయం బీహార్ రాష్ట్రంలోని గయా జిల్లాలో ఉన్న ప్రసిద్ధ శక్తిపీఠం. ఈ ఆలయం మంగళగౌరి కొండపై నిర్మించబడింది. మెట్లు లేదా రహదారి గుండా కొండపైకి చేరుకోవచ్చు. ఆలయం ముందు ఒక చిన్న నాట్య మండపం ఉంది. అష్టాదశ శక్తిపీఠాలలో ఈ మంగళగౌరి శక్తిపీఠం ఒకటి అనమాట. సో ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చే వరకు ఈవినింగ్ అయితే మాకు ఇక్కడ 4 అవుతుంది టైం. సో ఇక్కడ చూస్తున్నారు కదా లైనింగ్, ఇక్కడ పబ్లిక్ అయితే బాగానే ఉంది. అంటే ఇక్కడ లైన్ ఉండడానికి కూడా రీజన్ ఏంటంటే యాక్చువల్గా ఇక్కడ ఈ టెంపుల్ అనేది ఇప్పుడు అమ్మవారి గర్భగుడి వచ్చేసి చిన్నగా ఉంటుంది అనమాట. సో ఒకటే ఎంట్రన్స్ అనమాట, ఒకటే ఎంట్రన్స్. సో ఎంట్రన్స్ అదే, ఎగ్జిట్ అదే, చిన్న వే ఉంటుంది. సో అందుకు ఇక్కడ దర్శించుకోవడానికి అయితే చాలా టైం పడుతుంది. అతి ప్రాచీన ఆలయం అనమాట. ఇక్కడ మంగళగౌరి అమ్మవారిని పరోపకార దేవతగా పూజిస్తారు. ఈ ఆలయంలో ఉపశక్తి పీఠాన్ని కూడా కలిగి ఉంది. ఈ ఆలయంలో ఉపశక్తి పీఠం కూడా ఉంది. ఇక్కడ మీరు అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదే టెంపుల్ అనమాట, మెయిన్ టెంపుల్ మంగళగౌరి అమ్మవారు శక్తిపీఠం. సో ఇక్కడ టెంపుల్ అయితే చాలా చిన్నగా ఉంటుంది, చూస్తున్నారు కదా. అందులో నుంచి వెళ్ళాలి, అందులో నుంచి బయటికి రావాలి. సో అందు గురించి ఇక్కడ ఈ దర్శనానికి అయితే చాలా టైం పడుతుంది.
చూడరే.
మేము మంగళగౌరి అమ్మవారిని అయితే దర్శించుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి
అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన మంగళగౌరి శక్తిపీఠం దగ్గర మాకు దర్శనం అయితే చేసుకున్నాం మేము అమ్మవారు. ఇప్పుడు మేము బస్ దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మేము గయా వెళ్తాం అనమాట, బుద్ధ గయా. అది ఒక 12 కిలోమీటర్స్ ఉంటుంది.
ఇప్పుడు మేమైతే మళ్ళీ ఇక్కడ ఆటో నుంచి అయితే మేము ఆ వెహికల్ దగ్గరికి అయితే చేరుకోవడం జరుగుతుంది, బస్ దగ్గరికి. సో అక్కడ నుంచి మళ్ళీ మేము ఇక్కడ బుద్ధగయకి స్టార్ట్ అయినాం. ఈ గయా నుండి బుద్ధగయ
1 kilometre है।
1 किलोमीटर। अच्छा, क्या क्या अभी इधर देखने का?
इधर में देखने को बहुत टेम्पल है।
अभी मेन जो अपन जा रहे हैं कौन सा? बुद्ध गया।
Main temple Bodhi tree, Bodhi tree.
हाँ, बुद्ध गया। बौद्ध बौद्ध ट्री। अच्छा, जो ज्ञानोदय वास ऑफ गौतम बुद्ध को वही है झाड़ वहाँ पर।
वही, हाँ, वही वही बोधि ट्री।
अच्छा, कितना दूर है अभी यहाँ से? 1 किलोमीटर,
1.5 kilometre.
1.5 kilometre है।
మళ్ళీ యాజ్ it is ఇక్కడ మేము బుద్ధగయ రీచ్ అయిన తర్వాత మాది హెవీ వెహికల్ బస్సు కాబట్టి అది వేరే ప్లేస్లో పార్క్ చేసుకొని మళ్ళీ టోటో ద్వారా మళ్ళీ మేము ఇక్కడ బుద్ధగయకైతే చేరుకోవడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది ఈ బుద్ధగయ ప్రాంతం. ఎందుకంటే ఈ బుద్ధగయ అనేది సిద్ధార్థుడు జ్ఞానోదయం పొందిన ప్లేస్ అనమాట. బుద్ధుడిగా అక్కడ జ్ఞానోదయం పొంది బుద్ధుడిగా మారడం జరిగింది. సో ఇక్కడ బౌద్ధ మతం అయితే మనకు తెలిసిందే, అన్ని దేశాలలో ఇక్కడ మన సౌత్ మన ఈ ఏషియన్ కంట్రీస్ ఉంటాయి కదా, ఈ ఏషియన్ కంట్రీస్లో చాలా వ్యాప్తించడం జరిగింది. లైక్ మన ఇక్కడ పక్కన చైనా కానీ, జపాన్ కానీ, థాయిలాండ్ కానీ, బ్యాంకాక్ కానీ, మలేషియా కానీ, ఇట్లా మన ఈ ఏషియన్ కంట్రీస్లో చాలా కంట్రీస్లో వ్యాప్తి పొందడం జరిగింది. అందుగురించి ఇక్కడ ఎన్నో ఇక్కడ వేరే దేశాల నుండి అయితే ఇక్కడికి వస్తుంటారు ఇక్కడ బుద్ధుని దర్శించుకోవడానికి. సో ప్లేస్ అయితే చాలా నీట్గా ఉంది ఇక్కడ కంప్లీట్గా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక బుద్ధ టెంపుల్ అనమాట. ఇది వచ్చేసి శ్రీలంక వారిది అనమాట. చూస్తున్నారు కదా, జయశ్రీ మహాబోధి విహార అని చెప్పి ఇది శ్రీలంక వారు టెంపుల్ అనమాట. వాళ్ళు ఆర్గనైజ్ చేస్తుంటారు, వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది టెంపుల్ వచ్చేసి. బౌద్ధులకు అతి ముఖ్యమైన 4 స్థలాలలో ఇది ప్రసిద్ధి. బౌద్ధ మతం స్వీకరించిన వారు తప్పకుండా ఈ బౌద్ధగయాకైతే వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే సిద్ధార్థుడు ఇక్కడే ఉన్న వృక్షం కింద జ్ఞానోదయం పొంది గౌతమ బుద్ధుడిగా మారడం జరిగింది. అద్భుతమైన నిర్మాణ శైలితో చెక్కబడిన మహాబోధి ఆలయం బౌద్ధ మతం యొక్క అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా ఈ ఆలయం 2002లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించబడింది. సో చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ వచ్చేసి ఇది మెయిన్ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ కూడా నిర్మించింది టెంపుల్ కానీ ఈ టెంపుల్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 5:30 నుండి నైట్ 9 వరకు ఉంటుంది. మనకు ఇక్కడ సెల్ ఫోన్స్ అయితే అలౌ చేయరు లోపలికి. జస్ట్ ఏదన్నా గోప్రో కానీ మిగతా కెమెరాస్ ఉంటే మాత్రం అలౌ చేస్తారు. సో నైట్ టైంలో చూస్తున్నారు కదా, ఈ శిఖరం పైన ఉంది కదా గోల్డెన్ది, ఇది వచ్చేసి బంగారంతో చేయించడం జరిగింది. అది థాయిలాండ్ మహారాజు. సో ఇక్కడికి అనేక దేశాల నుంచి అయితే వచ్చి ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది. సో చూసినారు కదా, ఇక్కడ మేము ఈ గయా టూర్ అయితే మేము ఇక్కడ గయా వచ్చేసి ఫస్ట్ విష్ణుపాదం టెంపుల్, నెక్స్ట్ శక్తిపీఠం మంగళగౌరి అమ్మవారు, దాని తర్వాత ఇక్కడ బుద్ధగయాకి అయితే రావడం జరిగింది. ఇంకా బుద్ధగయాలో వేరే ప్లేసెస్ కూడా ఉన్నాయన్నమాట మనం చూడడానికి. సో మేమైతే అది లేట్ అయిందని మిస్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడైతే ఇక్కడ మాకు నైట్ అవుతుంది. మేము ఇప్పుడు ఇక్కడ నుంచి మేము మళ్ళీ రిటర్న్ కాశీకి అయితే వెళ్ళాలి. కాశీ వచ్చేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఒక 270 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇది అనమాట మొత్తం ఇక్కడ Kashi to Gaya టూర్ అనమాట. ఇప్పుడు కాశీ నుండి మనం గయా వచ్చినప్పుడు గయాలో చూడవలసిన ప్లేసెస్. సో మా వీడియో నచ్చిందని అనుకుంటున్నా, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.